హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు తోటకూర పప్పు ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో మిస్ కాకుండా చూడండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తోటకూర పప్పు చేసుకోవడానికి నేనైతే ముప్పావు కప్పు కందిపప్పు అయితే తీసుకుంటున్నాను. కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక 15 to 20 minutes అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే కందిపప్పులో ఉన్న గ్యాసెస్ అనేవి పోతాయి. సో ఒక 15 to 20 minutes అయితే శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఈలోపు మనము ఒక 2 టొమాటోలు అండ్ చిన్న సైజు 3 తోటకూర కట్టలు అయితే నేను తీసుకున్నాను. ఇంత సైజు తోటకూర కట్టలు నీట్గా కడుక్కొని కట్ చేసుకోవాలి క్లీన్గా. అండ్ పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నాను. అండ్ ఒక చిన్న సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. వీటిని మంచిగా కడుక్కొని కట్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే నేను ఇలా కట్ చేసేసుకున్నాను టొమాటోస్ అండ్ తోటకూర, పచ్చిమిర్చి, ఆనియన్స్. ఈలోపు మనం ముందుగా నానబెట్టిన కందిపప్పుని మళ్ళీ ఒకసారి కడుక్కొని వాటర్ అనేవి వంచేసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని వంచుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న తోటకూరని ఆ కందిపప్పులోకి అయితే వేసేయాలి. కుక్కర్లో వండితే తొందరగా అయిపోతుంది అండ్ ఈజీగా మనకి తక్కువ టైంలోనే అయిపోతుంది. అండ్ కట్ చేసుకున్న టొమాటోలను అయితే వేసుకోవాలి. అండ్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని అయితే కారం వేసుకోండి. అండ్ ఒక కొంచెం పసుపు వేసుకోవాలి. అండ్ కొంచెం చింతపండు వేసుకోవాలి. టొమాటోలు వేసుకున్న దాన్ని బట్టి చింతపండు అడ్జస్ట్ చేసుకోండి. ఈ కప్తో నేను ముప్పావు కప్పు కందిపప్పు తీసుకున్నా కాబట్టి 2 కప్పులు నీళ్ళు అయితే నేను పోస్తున్నాను. 2 కప్పులు నీళ్ళు సరిపోతుంది. ఒక 5 to 6 whistles అయితే రానివ్వండి. పప్పు మెత్తగా మంచిగా ఉడుకుతుంది. అండ్ గ్యాస్ మీద పెట్టేసుకొని ఒక 5 to 6 whistles అయితే రానివ్వండి. అండ్ మనకి పప్పు అయితే ఉడికిపోయింది. 5 to 6 whistles తర్వాత తీసి చూస్తే ఇట్లా ఉంటుంది. మంచిగా వాటర్ మొత్తం పోయింది. కొంచెం లైట్గా కొంచెం వాటర్ ఉన్నాయి. మనం పప్పు మెదిపే గుత్తి పెట్టి పప్పు అయితే తిప్పుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని, సాల్ట్ ఎప్పుడైనా కానీ పప్పు తిప్పేటప్పుడే వేయండి. ముందే వేసుకుంటే కందిపప్పు ఒక్కొక్కసారి ఉడకదు. సో సాల్ట్ వేసుకొని మంచిగా ఆ పప్పు గుత్తితో అయితే మెదపాలి మెత్తగా. అండ్ బాగా పప్పు కందిపప్పు అనేది మెత్తగా అయ్యే వరకు మెదపండి, నేను చూపిస్తున్న విధంగా.
ఇలా అయితే మెదుపుకోవాలి ఫైనల్గా మనం. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హౌస్ వైఫ్స్ అయినా కానీ బ్యాచిలర్స్ అయినా కానీ ట్రై చేయొచ్చు. అండ్ మనం ఈలోపు పోపు అయితే పెట్టుకుందాము. పోపుకి మనం ఒక 3 to 4 tablespoons oil అయితే వేసుకోవాలి. ఈ పోపుకి మనకి పచ్చి శనగపప్పు, మినప్పప్పు అండ్ ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని వాటిని రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ మీ దగ్గర ఎండుమిర్చి ఉన్న ఎండుమిర్చి కూడా వేయండి. పప్పులోకి ఎండుమిర్చి చాలా బాగుంటుంది. అండ్ దంచుకున్న వెల్లుల్లి ఒక 5 వెల్లుల్లిని దంచుకొని ఆయిల్లో అయితే వేసుకోవాలి. పప్పుకి చాలా ఫ్లేవర్ వస్తుంది. అండ్ ఒక చిన్న సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని దించబోయే ముందు ఆయిల్లో లైట్గా ఫ్రై చేయండి. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని, నా దగ్గర నేను రూమ్లో ఉంటాను కదా, సో నా దగ్గర కరివేపాకు లేదు, నేను వేయలేదు. అండ్ ఆ పోపు వేసిన తర్వాత ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పులోకైతే ఆ పోపు అనేది వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనకి టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా కానీ ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతల ప్రకారం ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని హ్యాపీగా పప్పునైతే ఎంజాయ్ చేయండి. బ్యాచిలర్స్ అయినా హౌస్ వైఫ్స్ అయినా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా టేస్టీగా వస్తుంది తోటకూర పప్పు. So please subscribe to my YouTube channel. నేనైతే బాక్స్కి పెట్టేసుకొని వెళ్ళిపోయాను. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ పెట్టండి. And thanks for watching this video. And next నేను ఏ కర్రీ వీడియో చేయాలో మీరు కామెంట్ చేయండి.